హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బెండకాయ కర్రీ హోటల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, పక్కా కొలతలతో ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ బెండకాయ కర్రీ కోసం ముందుగా ఒక పావు కిలో బెండకాయలని తీసుకొని బాగా కడిగి తుడిచి ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ హోటల్ స్టైల్లో అయితే ఆ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఒక 3 టమాటో కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక 2 టమాటోని మనం గ్రైండ్ చేసి మెత్తగా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో మాత్రమే వేచండి, మరీ బాగా వేగిపోక్కర్లేదు. ఒక 2 మినిట్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నట్టయితే బెండకాయ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. డైరెక్ట్గా బెండకాయ ముక్కల్ని వేయకుండా ఇలా ముందుగా ఫ్రై చేసుకొని వేసుకుంటే, చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇవి యాడ్ చేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అదేవిధంగా ఒక చిన్న సైజు ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టమాటాలని ముందుగా మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఒక టమాటాని ఇందులో ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటే కూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త మనకి కలర్ చేంజ్ అవ్వడం తెలుస్తుంది. ఇలా ఉడికొచ్చినప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు, అదేవిధంగా కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారం అయితే వేసాను, మాకైతే ఇది సరిపోతుంది. మీరు ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు మరి కాస్త ఎక్కువ అయితే వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త చిన్న ఉడుకు స్టార్ట్ అవుతుంది. అయినప్పుడు చూసారు కదా, ఇలా బుడగలు వస్తూ ఉన్నప్పుడు మనం ఒక కప్పు పెరుగునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు చిక్కటి పెరుగుని యాడ్ చేసుకుంటే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. లేదు అంటే ఒక కొంచెం పల్చగా ఉన్న పెరుగు అయితే ఈ విధంగా ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. పెరుగులో సాల్ట్ ఏం వేయనవసరం లేదు, మామూలు పెరుగుని ఒకసారి బాగా గిలకొట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేదాకా మగ్గించాలి. చూసారు కదా, ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ పాటు ఇలాగా మూత పెట్టి ఉంచినట్లయితే ఈ విధంగా ఆయిల్ అయితే మనకి పైకి తేలడం అనేది కనిపిస్తుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ బెండకాయ ముక్కలకి మనం ముందుగా వేసిన గ్రేవీ, ఉప్పు, కారం అంతా పట్టేలాగా ఈ విధంగా మనం బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకున్నాను, అంటే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ గ్రేవీ పల్చగాను మరీ చిక్కగాను అయిపోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా బెండకాయ ముక్కలు పూర్తిగా బాగా మగ్గేదాకా కూడా మూత పెట్టి మనం బాగా మగ్గించుకోవాలి. పైన కాస్త కొత్తిమీర తరుగు కూడా ఇందులోని వేసేసుకొని మూత పెట్టుకున్నట్లయితే మనకి కొత్తిమీర వాసన అంతా కూడా ఈ కూరకైతే పడుతుంది. కలిపేసుకోకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక్క 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే చూసారు కదా, కొత్తిమీర అంతా కూడా కూరకి టేస్ట్ పడుతుందనమాట. అదేవిధంగా వాటర్ కూడా కాస్త దగ్గర అవుతుంది. మీకు గ్రేవీ మరీ దగ్గరగా ఉంది, ముద్దగా ఉంది అనిపిస్తే మరి కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మరొక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి మరొకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడే మనం ఈ కూరని టేస్ట్ కూడా చేసుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే వేసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇలా కలిపేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని ఇంకా బెండకాయ ముక్కలు పూర్తిగా ఉడికేదాకా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి తేలి బెండకాయ ముక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. కూర కూడా మనకి బాగా కరెక్ట్గా వచ్చింది. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా గ్రేవీ అనేది మంచిగా వచ్చింది. చూసారు కదా, ఇదే హోటల్ స్టైల్లో ఈ విధంగానే చేస్తారండి. మనకి టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మేము ఆల్రెడీ ఇది టేస్ట్ చేసాం కదా, చాలా బాగుంది. ఇవే కొలతలతో కనుక మీరు కూడా ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు లాస్ట్లోని ఒక స్పూన్ మెంతిపొడి కనుక ఇందులో వేసుకున్నట్లయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ హోటల్లో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్లో వస్తుంది. ఒక్క స్పూన్ మెంతిపొడి అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మరొకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఇది సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో ఉండే బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ఇంతవరకు ఇలా ఈ విధంగా మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.